హాయ్ అండి, నమస్తే. బాగున్నారా అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే వీడియో, మనం ఇళ్లలో ఏదో ఒక పనులు చేసుకుంటూ ఉంటాం కదా. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఆఫీసులో పని చేసుకునే వాళ్ళు, టీచర్స్, లెక్చరర్స్ అలాగా. కానీ ఇళ్లలో ఉండేవాళ్ళు మాత్రం ఈ రోజుల్లో ఎవ్వరూ ఇళ్లలో ఉండట్లేదండి. ఇళ్లలో ఉన్నా కూడా ఖాళీగా అయితే ఉండట్లేదండి. ఎవరో ఒక అందరు ఏదో ఒక పని చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆశతో బతుకుతున్నారు. ఎందుకు అంటే ఈ రోజుల్లోనే మనకి ఉన్న రేట్లు, సరుకులు కానీ రైస్ కానీ ఏమైనా కానీ ఇదివరకు రోజుల్లో లాగా రేట్లు అయితే ఆకాశానికి అంటేసి ఉంటున్నాయి. ఇదివరకు రోజుల్లాగా లేవు. ఒకప్పుడు కిలో బియ్యం వచ్చేసి నాకు తెలిసి కిలో బియ్యము 4 రూపాయల దగ్గర నుండి నాకు తెలుసు అండి. కేజీ బియ్యం 4 రూపాయల దగ్గర నుండి నాకు తెలుసు. 4 రూపాయల దగ్గర నుండి, 6 రూపాయల దగ్గర నుండి, 8 రూపాయల దగ్గర నుండి, 12 రూపాయల దగ్గర నుండి అలా అలా పెరుగుతూ పెరుగుతూ ఇప్పటికి 75 రూపాయలకి వచ్చింది కేజీ బియ్యం. చూసారండి ఎంత మార్పు. అలాగే 80 రూపాయలు 75 రూపాయలు పెడితే 15 లీటర్ల ఆయిల్ డబ్బా వచ్చేది, మంచి నూనె, పల్లి నూనె, అది కూడా కల్తీ లేని సరుకులు వచ్చాయి ఆ రోజుల్లో. కల్తీ లేని వంటలు చేసుకొని తినేవాళ్ళం. ఎక్కడైనా ఏమైనా కొంచెం లైట్గా కల్తీలు ఉంటాయండి, అంత ప్యూర్గా స్వచ్ఛంగా ఎవరైతే అమ్మరు. కందిపప్పులో రాళ్ళు, బియ్యంలో రాళ్ళు, దాంట్లో రాళ్ళు, ఏదో ఒకటి అలా కలుపుతూనే ఉంటారు. అది మాత్రం సహజం. అమ్ముకునే వాళ్ళు బిజినెస్ కొంచెం అట్లా చేసుకుంటారు. మనం అలాగే ఇది ఈ రోజుల్లో అంత కల్తీగా, ఈ రోజుల్లో అంత పిచ్చిగా ఆ రోజుల్లో అయితే లేవండి. రేట్లు ధరలు అయితే ఆకాశానికి అంటేసాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సారి టమాటాలు వచ్చేసి 100, 150, 200 కూడా కిలో అమ్మాయండి మొన్న మధ్యలో. కిలో 3 రూపాయలు, 2 రూపాయలు, రూపాయిన్నర అలా కొనుక్కునే వాళ్ళమండి మేము. ఒక్కోసారి 5 రూపాయలు కూడా కొనుక్కున్న రోజులు ఉన్నాయి కిలో టమాటాలు. ఆ రోజుల్లో, మా రోజుల్లో 3 పైసల కిలో కొనుక్కున్న రోజులు కూడా ఉన్నాయి మా రోజుల్లోనండి. ఇంత భయంకరమైన రేట్లు ఇలాగ ఈ రోజులు అంటే మరి స్పీడ్ యుగము, స్పీడ్ యుగం అంటున్నారు. ఈ పాడు స్పీడ్ యుగంలో దారుణాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు, హత్యలు, చంపేయడాలు, మనుషుల్ని కోసేయడాలు, కోసేసి మనుషుల్ని చంపింది కాకుండా కోసేయడం, కుక్కర్లో ఉడకబెట్టడాలు, అలాంటి పిచ్చి పనులన్నీ దరిద్రాలన్నీ జరుగుతున్నాయి ఈ రోజుల్లోనే. ఒకప్పుడు మనకు అలా లేవు కదా. అలాంటప్పుడు మనము ఏం వండుకుంటాము, ఏం తింటాము, ఇంత రేట్లను బట్టి మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణం అండి కదండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు బతకాలంటే అంత కష్టమండి ఈ రోజుల్లో. అందుకని ఇళ్ళల్లో ఆడవాళ్ళు టైలరింగ్ నేర్చుకొని మిషన్ కుట్టుకుంటా నాలుగు డబ్బులు సంపాదించుకొని, ఈ మధ్య యూట్యూబ్ ప్లాట్ఫామ్ వచ్చింది కదండి, చక్కగా వీడియోలు చేసుకుంటున్నారు అందరు. ప్రతి ఒక్కరు ఖాళీగా ఎవ్వరు ఉండట్లేదండి ఆడవాళ్ళు. చదువుతో సంబంధం లేదు. యూట్యూబ్ వీడియోలు చేయాలి అంటే చదువుతో సంబంధం లేదు, టాలెంట్ ముఖ్యం.
ఏదో ఒక కంటెంట్ ఎంచుకొని దాని ద్వారా వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు. చక్కగా డబ్బులు ఎర్న్ చేసుకుంటున్నారు. నెల నెల శాలరీలాగా <laughs> వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఎందుకంటే వీడియోలు పెడుతున్నారు కదండి. డబ్బులు ఇదిగోండి మా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ, ఇదిగోండి మా ఫస్ట్ యూట్యూబ్ శాలరీ ఇదిగోండి అని పెడుతున్నారు, చూపిస్తున్నారు. ఆ విధంగా చాలామంది ఆ విధంగా నేను అలాంటి వీడియోలన్నీ చూసే నేను కూడా ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకు, మిషన్ అయితే కుడతానండి నేను. బ్లౌజులు అవి ఇవి కుట్టుకుంటాను. చాలా ఒక 25 సంవత్సరాల నుండి టైలరింగ్ అయితే చేస్తాను నేను. కాకపోతే టైలరింగ్ వీడియోలు పెట్టాలా, ఎలా పెట్టాలి ఏంటి నాకు తెలిసేది కాదనమాట. ఈ మధ్య అన్ని వీడియోలు చూస్తున్నాను. అందుకనే నేను వంటల ఛానల్ పెట్టాను అనమాట. ఆ వీడియోలన్నీ చూసే నేను వంట ఛానల్ అయితే పెట్టానండి. నాలుగు డబ్బులు సంపాదించుకుందాం, మనకు కూడా దేనికో దానికి అవసరానికి ఉపయోగపడతాయి కదా. ఎందుకు ఉపయోగపడడం ఏంటి, కనీసం మందులకైనా వస్తాయి, బీపీ షుగర్ టాబ్లెట్లకైనా వస్తాయి కదా, ఇంట్లో ఖర్చులు వెళ్ళిపోతాయి కదా అని ఆశతోటి మనం ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటామండి. కానీ మనల్ని చూసి చాలామంది వీళ్ళేంటి ఈ వయసులో కూడా ఏంటి యూట్యూబులు చేస్తుంది, నువ్వు కనపడాలా, నువ్వు చెయ్యాలా, అది ఇది కొంతమంది అనుకుంటూ ఉంటారు. అనుకోనివ్వండి, ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. అనుకునే వాళ్ళు మనకు ఏమన్నా సాయం చేస్తారంటే చేయరు కదా. ఈ రోజుల్లో పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా కూడా ఎంత ఏమండి బంగారము తులం వచ్చేసి 300, 200 కానించి మా అమ్మ ఆ రోజుల్లో, నేను చిన్నప్పటి రోజుల్లో మా అమ్మ తులము అంటే 1500కి 3 తులాలు 4 తులాలు బంగారం కొనుక్కుందండి. మేము మదిలో ఉండేటప్పుడు. అప్పుడే మా అమ్మ దాన్ని ఏమంటారు, చంద్రహారం, 3 చైన్ల పేట, అది 3 చైన్లది చైన్ ఉంటుంది కదా చంద్రహారం, అది చేపించుకుంది 1500 1400 అంట ఆ రోజుల్లో. బంగారం అప్పుడు అట్లుండేదండి. అంతెందుకంటే ఒక 2-3 సంవత్సరాల క్రితం కూడా 32, 33 అలా ఉండేది. ఇప్పుడు చూడండి 80,000కి వచ్చేసింది బంగారము. బంగారం అంటే ఇక మధ్యతరగతి వాళ్ళు బంగారం అని పేరు కూడా ఎత్తడానికి లేకుండా అయిపోయిందండి. ఎందుకంటే ఆ పేరు ఎత్తే అర్హత కూడా మరి మనలాంటి వాళ్ళకి లేదనమాట. ఎందుకంటే కొనుక్కోలేం కాబట్టి మరి. ఏం కొనుక్కుంటామండి పెళ్ళిళ్ళు ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇక చచ్చో బతికో తల తాకట్టు పెట్టు పెళ్ళి అంటూ పెట్టుకుంటే ఆడపిల్లల పెళ్ళి కొద్దిగా అదో ఏదో చెవులకో ముక్కుకో సూత్రం అలాంటివన్నీ చేపించుకోవాలి కదా. అలాంటప్పుడు ఎంత కష్టమండి. ఇల్లులు అమ్మేసి, పొలాలు అమ్మేసి, అవి అమ్మేసి, ఇవి అమ్మేసి తల తాకట్టు పెట్టి తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఈ రేట్లు ఇవన్నీ పెరిగిపోయి ఏంటో అండి అంతా అసలు నిజంగా చూస్తుంటే భయంకరంగా ఉంది. పెళ్ళిళ్ళు చేసి పిల్లల్ని పంపిస్తుంటే వాడు అలాంటి వాడో తెలీదు. ఆడపిల్లల జీవితాలు ఎలా ఉంటాయో తెలీదు, వాడు మంచోడో చెడో తెలీదు. ఎంతో అసలు ఇలాంటి ఆలోచనలు తల్లిదండ్రులకి పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా భయపడిపోతున్నారండి ఈ రోజుల్లో. ఎందుకంటే జరిగే దారుణాలు చూసి. కదా అండి.
అలా ఈ రేట్ల గురించి ఇప్పుడు పరిస్థితులు అన్నీ అండి మిక్స్డ్ అండి. ఇదంతా ఏంటంటే రేట్లు పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి, ఇవన్నీ మనుషులు మారిపోయాయి, ప్రేమలు అనేది పోయాయి, తగ్గిపోయాయి. ఒకప్పుడున్న ప్రేమలు ఇప్పుడు లేవు, ఒకప్పుడున్న రేట్లు ఇప్పుడు లేవు, ఒకప్పుడున్న ఆప్యాయతలు అనురాగాలు ఇప్పుడు లేవు. తల్లిని చంపేస్తున్నాడు అంట కొడుకు. నిన్న ఒక వీడియో చూశానండి, తల్లిని చంపేశాడంట కొడుకు, ఆడపిల్లలేమో తల్లిని చంపేశారంట. నిన్నంతా అదే మోతండి. ప్రేమించి పెళ్లి చేసుకున్న అబ్బాయిని సూర్యాపేటలో ఒక అబ్బాయిని, బంటి అనే అబ్బాయిని అలా చంపేశారంట. మనిషి ప్రాణం, ఒక మనిషి ప్రాణం ఒకటి తీసే ఈజీగా తీసేస్తున్నారండి. ఏదో దగ్గినట్టు తుమ్మినట్టు ఎంత ఈజీగా తీసేస్తున్నారు మనుషుల ప్రాణాలు. మనిషి ప్రాణానికి ఇప్పుడు విలువ లేదు అసలు నిజంగా. అలాగే ఈ రోగాలు, అంతు తెలియని రోగాలు, కోట్లు కోట్లు డబ్బున్న వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నారు. డబ్బు లేని వాళ్ళము ఏం చేస్తాం? సాధ్యమైనంత వరకు ఉన్న ఇంట్లో ఉన్న వస్తువులు అవి అమ్మేసుకొని ఇంటి కాగితాలు తాకట్లు పెట్టుకోను, లేకపోతే ఏదోలాగా చేసుకోను, ఆ డబ్బు పెట్టి హాస్పిటల్లో జాయిన్ అయ్యి అవన్నీ చేయించుకున్నా కూడా మనిషి బతుకుతాడంటే అది నమ్మకం లేదు. డబ్బు పోతుంది, ఇటు మనిషి దక్కట్లేదు. ఇలా ఉన్నాయండి రోజులు, ఇలా ఉన్నాయండి పరిస్థితులు. ఆ రోజులు, మనం ఉన్న రోజులు, మనం బతికిన రోజులు, మనం తిన్న రోజులు, మనం ఉన్న రోజు సంతోషంగా హ్యాపీగా, అమ్మ వాళ్ళ దగ్గర ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా. సరే, మన అల్లరి మనది, మనం చేసిన అల్లరి ఇప్పుడు పిల్లలు ఏం చేయట్లేదు. మనం చేసిన చిలిపి పనులు, చిలిపి చేష్టలు, మన ఆటలు, మన పాటలు ఇప్పుడు పిల్లలు ఏం చేయట్లేదు. ఎందుకంటే స్పీడ్గా అంటున్నారు. ఏమంటే మీరు మీ ఏ పోవే నానమ్మ, మీ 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 తరం వేరు, మా తరం వేరు, పోవే అమ్మమ్మ, మీ రోజులు వేరు, మా రోజులు వేరు. అవునమ్మా, మా రోజులు వేరు, ఎంతో చాలా మంచి రోజులు మాయి, మధురమైన చాలా మంచి అమృతమైన రోజులు ఆ రోజు, స్వచ్ఛమైన రోజులు. ఈ రోజులు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు. స్నేహితులు స్నేహితులు అంటున్నారు, ఆ స్నేహితులే ప్రాణాలు తీసేస్తున్నాడు, నమ్మించి గొంతు కోసేస్తున్నాడు స్నేహితులు. ఇదివరకు అలా కాదు, స్నేహం అంటే ప్రాణం ఇచ్చే రోజులు ఆ రోజులు. ఇప్పుడు స్నేహం అంటే ప్రాణం తీసే రోజులు. అందుకని మీ రోజులు వేరు, మా రోజులు వేరు, అంతే కదండి మరి. ఇలా అన్ని పరిస్థితులు పూర్తిగా మారిపోయాయండి. బ్రతకాలంటేనే కూడా చాలా భయం భయంగా బ్రతుకుతున్నారు. అప్పులు చేసేసి కొంతమంది అప్పులు తీర్చలేక చచ్చిపోతున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు. ఇలా పరిస్థితులు అన్నీ ఉంటే పక్కనోడు యువతలోడు బాగుపడుతున్నాడు కదని పక్కనోడు వారం లేక వాడు చచ్చిపోతున్నాడు. మీకు దొరికారా ఇలాంటి వాళ్ళు? కలిసారా? మాకైతే బోల్డు మంది. అవునండి, పక్కనోడు బాగుపడుతుంటే ఆ ఇంటి పక్కనోడు చూడలేక వీడి మీద ఏదో పుల్లలు, నిందలు, అబద్ధ ప్రచారాలు, ఏదో ఒకటి ఓరలేనితనం. ఆ విధంగా అసలు మామూలుగానే ఇవన్నీ పరిస్థితులతో జనాలు చస్తున్నారా దేవుడు అంటే, వీడు ఇంకా అవతల వాడి మీద వారం లేక వీడు ఇంకా చచ్చిపోతున్నాడు.
ఇలా ఉన్నాయండి రోజులు, ఎలా ఉన్నాయండి. నవ్వాలో ఏడవాలో తెలియట్లేదండి. ఇప్పుడు రోజులు చూస్తుంటే చాలా భయంగా ఉంది. గడిగడి గండము నూరేళ్ళు ఆయుష్ అంటారు చూడండి పెద్దోళ్ళు, అలా ఉందండి బాబు. ఏమైనా కొనుక్కొని తినాలన్నా భయం. బీపీలు షుగర్లు ఉన్న మూలాన ఒకవేళ ఇదివరకంటే అన్నీ తినేవాళ్ళం పచ్చివే, పచ్చి కంకులు, జొన్న చేలల్లో పడి పచ్చజొన్నలు, వాటిని ఇదేంటి పచ్చిగా ఉంటాయండి పచ్చజొన్నలు. పచ్చజొన్నలు బాగా పరువానికి రాకముందు లేత జొన్న, సన్న బియ్యము, వాటిని సన్నపూస సన్న బియ్యం అంటారండి. అవి కోసుకొని తిని అవి పచ్చియే తినేవాళ్ళండి, పాలు పాలుగా ఉంటాయన్నమాట. అలా పచ్చజొన్నలు, పచ్చి మొక్కజొన్న కంకులు, పచ్చి పెసరకాయలు, పచ్చి కందికాయలు, అలాంటివన్నీ పచ్చి తినేవాళ్ళం ఆ రోజుల్లో. అందుకే దేవుడి దయవల్ల ఈరోజు ఎంత ఆరోగ్యంగా ఉన్నాం. ఈ రోజుల్లో ఏది తినాలన్నా భయం, ఏది తాగాలన్నా భయం. ఇంకెందుకండి, కోట్లు కోట్లు సంపాదించుకున్నాడు కడుపు నిండా అన్నం తినడానికి లేదు, కోట్లు కోట్లు కూడబెట్టుకున్నాడు కడుపు నిండా ఒక ముద్ద తినడానికి లేదు. రొట్టెలు, ఎండిపోయిన రొట్టెలు తింటారు. దాంట్లో ఏమైనా సరిగ్గా కూర వేసుకొని తిందామంటే ఆ కూరలో ఆయిల్ ఉంటుంది, తినలేడు. మన మధ్యతరగతి వాళ్ళ బతుకులు ఎంత హాయిగా హ్యాపీగా ఉండేవి, కానీ ఇప్పుడు అవి చాలా దారుణంగా మారిపోయాయి. అవునంటారా కాదంటారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.